2024-25 పదవ తరగతి పరీక్ష ఫలితాలలో గుంటూరు పొన్నూరురోడ్డులోని అంజుమాన్ ఇస్లామియా స్కూల్ విద్యార్థులు ప్రభంజనం సృష్టించడం అభినందనీయమని తూర్పు ఎమ్మెల్యే, అంజుమాన్ ఇస్లామియా అధ్యక్షులు నసీర్ అహ్మద్ అన్నారు. గురువారం 543 మార్కులు సాధించిన విద్యార్థి హర్షద్, 534 సాధించిన షాహిస్తాల మరియు షాయిద్లను అభినందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 10వ తరగతి ఫలితాలలో 500 పైగా మార్కులు మరియు 450కి పైగా మార్కులు సగానికి సగం విద్యార్థులు సాధించడం హర్షణీయమని అన్నారు. మొత్తం విద్యార్థుల్లో 90% మందికి పైగా ఉత్తీర్ణులయ్యారని తెలిపారు. అంజుమాన్ స్కూల్ విద్యార్థులు అత్యున్నత ఫలితాలు సాధించినట్లు తెలిపారు. భవిష్యత్తు కాలంలో అంజుమాన్ ఇస్లామియాను జిల్లాలోనే నెంబర్ 1 గా తీర్చిదిద్దుతామన్నారు. అంజుమాన్ ఇస్లామియా స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు కార్యక్రమంలో అంజుమాన్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
Thank you. शुक्रिया. Hard work. నిన్న వెలువడినటువంటి 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో గుంటూరు అంజుమన్ ఇస్లామియా ఎయిడెడ్ స్కూల్, దాదాపు 20 సంవత్సరాల నుంచి నడుపుతున్నటువంటి ఈ స్కూల్లో 60 మంది పిల్లలు 10thకి ఎగ్జామ్ రాయడం జరిగింది. 10వ తరగతిలో 90% రిజల్ట్లో ఆల్మోస్ట్ 45 మంది ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వడం చాలా గొప్ప విషయం. పేద మధ్య తరగతి ప్రజలు చదువుకునేటువంటి ఈ స్కూల్లో విద్యార్థులు కష్టపడటంతో పాటు స్కూల్ టీచర్స్ చాలా పెద్ద ఎత్తున వీళ్ళకి మంచిగా ప్రోత్సహిస్తూ మంచి రిజల్ట్ వచ్చేటువంటి విధంగా కృషి చేసినందుకు ప్రిన్సిపల్ గారికి అలాగే టీచర్స్ అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పిల్లలు చదువులో ముందంజలో ఉండాలి, దాంతోపాటు అన్ని విధాలుగా కూడా వారు ఆత్మస్థైర్యంతో ముందుకు సాగాలన్న ఆలోచనతో 10th క్లాస్లో చదువుకున్నటువంటి పిల్లలు రాబోయేటువంటి రోజుల్లో ఇంటర్మీడియట్లో ఏ కాలేజీలో చదవాలన్నా తప్పకుండా వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా ప్రతి పిల్లవాడు కూడా ఈరోజు రిజల్ట్ ఒక మార్క్ ఎక్కువ వచ్చిందో తక్కువ వచ్చిందో చాలా మంది బాధపడతా ఉన్నారు. ఈరోజు దానికి పెద్ద పీట వేయకుండా తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో ఒక మంచి పరిజ్ఞానంతో, జ్ఞానంతో ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం పిల్లలు ఈరోజు కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. అకాడమిక్స్తో పాటు స్కిల్ కూడా ఏదో ఒక విధంగా ఒక నైపుణ్యాన్ని కలిగి ఉండడం అనేది చాలా గొప్ప విషయం. ఇంగ్లీష్ స్పీకింగ్ కానీ, మిగతా లాంగ్వేజెస్ ఉర్దూ అలాంటి లాంగ్వేజెస్ ఏదైనా ఒకటి రెండు నేర్చుకోవడం, paper daily everyday news paper చూసుకోవడం, లేకపోతే ఈరోజు ప్రపంచంలో జరుగుతున్నటువంటి పరిణామాల్ని ఎప్పటికప్పుడు గమనించేటువంటి ఆలోచన శక్తిని ఈరోజు పిల్లలు పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పిల్లలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, తప్పకుండా అంజుమన్ స్కూల్లో చదివినటువంటి ప్రతి విద్యార్థి కూడా ఉన్నతమైనటువంటి భవిష్యత్తుతో ఈ దేశానికి ఒక మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొని రావాలని చెప్పి కోరుకుంటున్నాను.